ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారు కదా? దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి సామెతల గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనం. భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, భోగములు అనుభవించుట నిజంగా బుద్ధిహీనికి తగదు. భోగములు అనుభవించడం అంటే ఒక బుద్ధిహీనుడు, ఒక మూర్ఖత్వం ఉన్న మనిషి, ఏ సంపాదన లేని మనిషి, వాడికి ఎంతో ఉండొచ్చు, కానీ వాడు భోగములు అనుభవించడానికి అనర్హుడు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, భోగములు అనుభవించేవాడు నిజంగా బుద్ధిహీనుడికి తగదు. అలాగే రాజులను ఏలుట సేవకుడికి అంటే దాసునికి బొత్తిగా తగదు. అంటే ఒక సేవకుడు పరిజ్ఞానం లేకుండా, లేదా జ్ఞానం లేకుండా, లేదా వాడికి రాజ్యాధికారం అలవాటు లేకుండా ఎప్పుడూ కూడా మనం అటువంటి అధికారాన్ని మనం కోరుకోకూడదు. అంటే అటువంటి ఉన్నత పొజిషన్కి మనం అర్హుడు కాదు. అంటే ఎప్పుడూ కూడా మన జీవితం గురించి మనకు తెలియాలి. మనకి దేనికి అవసరం, మనకి ఎలాంటి జీవితం అవసరం, మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఏ సిచ్యువేషన్లో ఉన్నాం, మన జీవితం ఏంటి, మన బలహీనతలు ఏంటి, మన లోటుపాట్లు ఏంటి. అంటే మనం ఎవరో సంపాదించింది వచ్చి తినేయకూడదు. అలాగే మనకు అనుభవించే హక్కు లేదు. ఎందుకంటే అది ఎవడో సంపాదించిన డబ్బు, అది ఎవడో కష్టజీతం, అలాగే అది ఎవరికో సంబంధించిన విషయం. సో అలాంటప్పుడు నువ్వెలా అధికారాన్ని భోగంలో అనుభవిస్తావు? అంటే దేవుడు వాడిని ఎలా లెక్కేశాడంటే బుద్ధిహీనుడు. ఎవడో సంపాదించింది నువ్వు తింటే నువ్వెవరు లెక్క? బుద్ధిహీనుడు లెక్క. అలాగే ఒక రాజుని ఒక దాసుడు వెళ్ళి నేను నాకు తెలుసని వెళ్ళి రాజుని వాదించకూడదు. ఎందుకంటే నువ్వు దాసుడివి, నీకున్న పరిజ్ఞానం ఉందా, జ్ఞానం ఉందా లేదా, అసలు నువ్వు దానికి అర్హుడువా అనర్హుడువా, అసలు నీ పని ఏంటి అనేది నువ్వు చెక్ చేసుకోవాలి. అలా మనం తెలుసో తెలియకో చాలామందిని మనం అవమానిచ్చేస్తూ ఉంటాం. మనకే అన్నీ తెలుసని పెద్ద పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా చాలా మాటలు మాట్లాడేస్తాం. వాళ్ళు మనల్ని ఏమనలేక అలా అలా చూస్తూ ఉంటారన్నమాట. అంటే దాని అర్థం ఒక్క చూపుతో మనం చాలా చెప్పొచ్చు. నువ్వెందుకు పనికిరావురా, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసా అని అడుగుతారు. అందుకే ఒక బుద్ధిహీనుడికి ఎప్పుడూ కూడా భోగం అనుభవించే హక్కు లేదు. ఒక రాజుని ఒక దాసుడెళ్ళి నీ ఆయన్ని ఏలడం అనేది బొత్తిగా తగదు. ముందు నీ జీవితం ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎవరు సంపాదిస్తే తింటున్నావు, నువ్వు కష్టపడుతున్నావా లేదా, నీ పని మీద నీకు శ్రద్ధ ఉందా లేదా, దేవుని వాక్యాన్ని వింటున్నావా లేదా, దేవుడితో సంబంధాన్ని కలిగి ఉన్నావా లేదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేనికి అర్హుడివి ఆలోచించండి. ఈ కొద్ది మాటల్ని ప్రభువు వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రవ్వా. ఇదిగో తండ్రి, ఈ సాయంకాల సమయం ప్రవ్వా మరొక నూతన వాక్యంతో మమ్మల్ని బలపరచడానికి మీరు చెప్పిన మాటలు బట్టి మీకు వందనాలు, స్తోత్రములు ప్రవ్వా. అవును ప్రవ్వా, బుద్ధిహీనుడికి అర్హత లేదు ప్రవ్వా, భోగములు అనుభవించే అర్హత అసలు లేదు ప్రవ్వా. అటువంటి మూర్ఖత్వంలో ఉన్న బుద్ధిహీనులందరికీ కూడా ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళ గురించి వాళ్ళకి తెలిసేలాగా ప్రవ్వా వాళ్ళ హృదయాన్ని సిద్ధపరచండి. వాళ్ళు ఏంటి, నేను ఎవరి మీద ఆధారపడి బతుకుతున్నాను అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకునే విధంగా మీరు సహాయం చేయండి. అలాగే ఎవరైతే రాజుల్ని వెళ్తున్నారో ప్రవ్వా, ఎటువంటి పరిజ్ఞానం జ్ఞానం లేని వ్యక్తులు రాజులకి సహాయక సహకారాలు అందించి వాళ్ళని వేలుతున్నారో అటువంటి బుద్ధిహీన సేవకులకి కూడా ప్రవ్వా మీరు సమాధానం కలగచేయండి. వాళ్ళను వాళ్ళు తెలుసుకునే విధంగా వాళ్ళ జ్ఞానంలో, మీ వాక్యంలో, మీ ఆరాధనలో ఉంచే విధంగా వాళ్ళ హృదయాన్ని సిద్ధపరచండి. ప్రతిరోజు మిమ్మల్ని ధ్యానించి ఆ రీతిగా నడుచుకునే విధంగా మీరు సహాయం చేయండి. పేరు పేరున ప్రతి ఒక్కరిని ఈరోజు ఎవరైతే శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్నారో ప్రవ్వా, అటువంటి ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం తెచ్చుకోండి తండ్రి. వాళ్ళని మీ వాక్యంలో నడిచే విధంగా మీరు సహాయం చేయండి. అటువంటి నడిచే పరిస్థితుల్ని అలాగే వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకి, ప్రతి ఒక్కరికి సమాధానం కలగజేయమని ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.